ఈరోజు అయితే ఇంట్లోనే ఎలా సులువుగా compost చేసుకోవచ్చో కిచెన్ వేస్ట్తో చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే ఒక పెయింట్ బకెట్ తీసుకున్నాను. దాంట్లో ఫస్ట్ లేయర్గా వచ్చేసి కొంచెం compost వేసాను అనమాట, ఇంట్లో ప్రిపేర్ చేసింది. దాంట్లో kitchen waste అంతా కూడా చిన్న చిన్న ముక్కలుగా తరిగేసి దీంట్లో డైలీ మనకి ఏదైతే వస్తుందో దాన్ని వేసేసి మళ్ళీ కొంచెం దానిపైన kitchen waste వేయాలన్నమాట. compost కిచెన్ వేస్ట్తో చేసిన compost కొంచెం ఒక లేయర్గా వేసుకోవాలి. అలా మనం ఒక త్రీ ఫోర్ మంత్స్ పెట్టేస్తే మనకు compost అనేది ప్రిపేర్ అవుతుంది. మనం బకెట్ నిండే వరకు ఇలానే డైలీ మన కిచెన్ వేస్ట్ని వేసుకొని దానిపైన ఒక లేయర్గా మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న కిచెన్ వేస్ట్తో చేసిన compost కొంచెం వేస్తూ ఉండాలన్నమాట. ఇలా బకెట్ నిండేంత వరకు వేసేసి తర్వాత మూత పెట్టేయాలి. ఫస్ట్లో కొంచెం స్మెల్ వస్తున్నట్టు ఉంటుంది, బట్ తర్వాత పోతుందన్నమాట. దీంట్లో నుండి కింద హోల్స్ పెడతాం బకెట్కి, అందులో నుండి మనకు వాటర్ లాగా వస్తుంది. ఆ వాటర్ని కూడా మనం కలెక్ట్ చేసుకొని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత వాటిని వన్ is to ten రేషియోలో మనం చెట్లకి ఇస్తే చాలా బలం అనమాట ఆ వాటర్ కూడా. సో దీన్ని అయితే నేను ఫిల్ చేసేసి ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ అలానే పెట్టేస్తున్నాను. తర్వాత ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సో ప్లీజ్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే compost ఎలా ప్రిపేర్ అయిందో చూపిస్తాను. చాలా రోజులు నేను పెట్టేశాను అనమాట, త్రీ ఫోర్ మంత్స్ కన్నా ఎక్కువ అయిపోయింది. చూడండి మొత్తం కూడా compost రూపంలో మారిపోయింది. దీంట్లో వచ్చేసి మనకు గింజలు కొన్ని కొన్ని ఆకులు అలా ఉన్నాయి, మిగిలినదంతా కూడా మనకు కంప్లీట్ compost అయిపోయింది. ఇప్పుడు కంప్లీట్గా కింద పోసి కూడా చూపిస్తాను మీకు ఎలా ప్రిపేర్ అయింది ఏంటి అనేది క్లియర్గా తెలుస్తుంది. నెక్స్ట్ నేను మళ్ళీ కూడా compost ప్రిపేర్ చేస్తాను, ఆ ప్రాసెస్ కూడా చెప్తాను.
చాలా మంత్స్ తర్వాత ఓపెన్ చేస్తున్నాను బాక్స్ని అయితే. మొత్తం compost అయితే ప్రిపేర్ అయిపోయింది. నేను కింద అలా పెట్టేసి ఉంచేసాను అనమాట. దీంట్లో నుండి అయితే చాలా రోజులు వాటర్ కారింది, తర్వాత ఆగిపోయింది. పైన అయితే కొంచెం కోకోపిట్ vermi compost చల్లాను. ఫస్ట్లో కొంచెం వాసన వచ్చింది, తర్వాత వాసన కూడా ఏం లేదు. ఈ విత్తనాలు అవి కనిపిస్తున్నాయి, దోసకాయ విత్తనాలు అవి కనిపిస్తున్నాయి. చాలా బాగా అనిపిస్తుంది, మొత్తం కలిసిపోయింది అసలు. మనం కిచెన్ వేస్ట్తో చేసిన compost అయితే చెట్లకు చాలా బలం. కొంచెం కొంచెం వేసుకుంటే ఇగోండి కొంచెం కొంచెం ఉన్నాయి విత్తనాలు, మొత్తం అయిపోయింది. ఇది పెట్టి కూడా చాలా మంత్స్ అవుతుంది. నేను వీలైతే స్క్రీన్ పైన రికార్డ్ చేసిన డేట్ కూడా పెడతాను.
ఏం ముట్టుకోలేదు, అలా పెట్టేశాను ఇంకంతే. మళ్ళీ కింద నుండి మాది కింద ఉంటుంది కదా, అక్కడే ఉండిపోయింది. ఫస్ట్లో అయితే కొంచెం చూసేదాన్ని, స్మెల్ వచ్చింది. తర్వాత ఇంకా స్మెల్ కూడా రావడం ఆగిపోయింది అనమాట. మళ్ళీ నెక్స్ట్ టైం దీంట్లోనే వేద్దాము, kitchen waste అంతా వేద్దాము. ఇప్పుడైతే కింద పంపి చూపిస్తాను ఎలా ఉంది అని. మళ్ళీ చెట్లకు కూడా వేద్దాము, పండ్ల మొక్కలకి వాటికి వేద్దామన్నమాట. ఇప్పుడైతే ఇందులో పోస్తున్నాము మొత్తము. విత్తనాలు అయితే ఉన్నాయి, ఇంకా ఉంది దోసకాయ విత్తనాలు అవి ఉన్నాయి. దోసకాయ చేదు అయితే వేసాను అనమాట. ఆకులు కూడా ఏవో అడుక్కి ఆకులు ఉన్నాయి. మొత్తం కొన్ని అయితే కలిసిపోయినాయి, కొన్ని అయితే ఇలా పుల్లల్లాగా అలా మిగిలినాయి. భలే వచ్చింది అసలు. తీద్దాం తీద్దాం అనుకుంటున్నాను, కిందే ఉండిపోతుంది, ఇక పైకి తేవట్లేదు టెర్రస్ పైకి. ఇదిగోండి ఇక్కడ ఏదో ఉంది. ఇలా అయితే మన కిచెన్ వేస్ట్తో compost ప్రిపేర్ అయిపోయింది. చాలా సింపుల్ అండి, ఏం లేదు. బకెట్ నిండేంత వరకు పెట్టేసి ఇంకా మూత పెట్టేయడమే. దాని కింద ఏదన్నా చిన్న డబ్బాలాగా పెట్టామనుకోండి, హోల్స్ పెడతాం కదా, దీని నుండి వాటర్ కారుతూ ఉంటుంది కొన్ని రోజులు మటుకే. తర్వాత వాటర్ కూడా కారదనమాట. ఆ వాటర్ని మనం మళ్ళీ చెట్లకే అందిస్తే అలా కూడా బలం అనమాట. నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోస్లో ఇంకా కంప్లీట్ ప్రాసెస్ కూడా చూపిస్తాను. ఇప్పుడైతే వీటిని కొంచెం కొంచెంగా తీసుకెళ్ళి పండ్ల మొక్కలకి వేస్తాను. ఇప్పుడైతే ఒక్కొక్క మొక్కకి కొంచెం వేద్దాము. ఇది స్టార్ ఫ్రూట్ చెట్టు అనమాట. దీన్ని షాప్సీ నుండి తెప్పించాము. ఈ మొక్క వచ్చినప్పుడు ఇన్ని ఆకులు అయితే లేదు, కొంచెం పర్వాలేదు, బాగానే పెద్దదవుతూ ఉంది. ఇది కూడా షాప్స్ నుండి తెప్పించాం, ఇది కూడా అన్నమాట. ఇదైతే ఎన్ని పండ్లు ఇచ్చిందో మల్బరీ చెట్టు. మళ్ళీ వస్తున్నాయి కాయలు. సో అన్నిటికీ కొంచెం కొంచెం అయితే వేద్దాం ఇప్పుడు compost. కిచెన్ వేస్ట్తో చేసిన compost చాలా మంచిది మొక్కలకి. మొక్క మొదల్లో అన్నిటికీ కూడా కొంచెం కొంచెం అందిస్తున్నా అనమాట. ఇక్కడ ఒక కాయ ఉంది చూడండి, ఇక్కడ రెండు ఉన్నాయి. కాకపోతే ఇక్కడ తెగుల్లాగా పట్టింది, దీనికి ఏదైనా పరిష్కారం చూడాలి. ఒక్కొక్క పండు మొక్కకి కొంచెం కొంచెం అందిస్తున్నాను.
ఇది చెర్రీ చెట్టు అన్నమాట. ఈ చెర్రీ చెట్టుకి ఇంకా కాయలు కానీ ఏం కూడా రావట్లేదు. బాగా అయితే పెరిగింది. మేము హైదరాబాద్ కడియం నర్సరీ నుండి తెచ్చాము. పెరగడం అయితే మంచిగా పెరిగింది, కానీ అసలు ఏమీ రావట్లేదు అన్నమాట. కాయలు కానీ మొగ్గలు కానీ ఏం రావట్లేదు. ఏమన్నా ఐడియా ఉంటే చెప్పండి. దీనికి కూడా బాగానే పోషణ అందిస్తున్నాం వీటికి అందించినట్టే. బట్ దీని రిజల్ట్ అయితే చెట్టు బాగా పెరుగుతుంది కానీ ఫ్రూట్స్ అయితే ఏం రావట్లేదు. అసలు ఇదేం చెట్టు కూడా నాకు అర్థం కావట్లేదు. చెర్రీ అని ఇచ్చారు. ఒకసారి అయితే చూసి కామెంట్లో చెప్పండి మీరు. నెక్స్ట్ సపోటా చెట్టుకి వేద్దాం. ఇది సపోటా చెట్టు అన్నమాట. ఈ సపోటా చెట్టుకి మొగ్గల్లాగా వస్తున్నాయి. బట్ ఏమైందంటే అవి మొగ్గల దశలోనే ఉండిపోతున్నాయి అన్నమాట. పడిపోతున్నాయి ఎండిపోయి. ఇది కూడా అర్థం కావట్లేదు. దీని ఏజ్ కాదేమో అనుకుంటున్నాం, ఇంకా కొంచెం టైం పడుతుందేమో. మొగ్గలు ఎండిపోయి పాలు కూడా బయటకు వచ్చినాయి. మొగ్గల దశలోనే పడిపోతున్నాయి. ఈ రెండు చెట్లది రిజల్ట్ అయితే లేదు. పెరగడం అయితే బాగా పెరుగుతున్నాయి, కానీ చూద్దాం, రిజల్ట్ అయితే లేదు. దీనికి కూడా కొంచెం compost అయితే ఇచ్చాను. మళ్ళీ నెక్స్ట్ ఏమేం పోషణ ఇస్తున్నాను అనేది చెప్తాను. ఈ చెట్టు అయితే అసలు గుత్తులు గుత్తులుగా కాస్తుంది. మళ్ళీ వచ్చేసినాయి, అన్ని కాయలు అయిపోయినాయి, మళ్ళీ వస్తున్నాయి, కొత్త కాయలు అయితే వస్తున్నాయి. సో ఈ రెండు కూడా బాగానే వచ్చినప్పటికీ ఇప్పటికి ఒక టెన్ డేస్ ఏమో అయింది. టెన్ డేస్లో మంచి రిజల్ట్ అయితే వచ్చింది. చాలా కొత్త ఆకులు వచ్చాయి. నెక్స్ట్ కూడా ఎలా పెరుగుతున్నాయి ఏంటి అనేది చూపిస్తాను. ఇది అరటి చెట్టు అన్నమాట, కుండీలో పెంచుతున్నాము. దీనికి కూడా కొంచెం అందిద్దాము. నెక్స్ట్ అరటి చెట్టు కోసం అయితే పెద్ద గ్రో బ్యాగ్స్ తెచ్చాము. మొక్కలు తేవాలి, మొక్కలు తెచ్చాక చూపిస్తాను అది ఎట్లా ఉంది ఏంటి అనేది. ఓకేనా ఫ్రెండ్స్, కొంచెం మార్పులు అయితే చేస్తున్నాము. ఇవైతే పెట్టాము ఇక్కడ. ఇదంతా గ్రో బ్యాగ్స్లో వచ్చేసి బంతి నారు పెడదామని, బంతి నారు కూడా చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి బంతి చెట్టు ఉంది కదా, మనకు చాలా పువ్వులు కాసింది ఎల్లో. చూడండి, దాని విత్తనాలే వేశాను. ఒక షార్ట్ కూడా పెట్టాను, ఫుల్ వీడియో కూడా పెట్టాను. ఇంకా ఎవరన్నా చూడనట్టయితే చూడండి ఎన్ని వస్తున్నాయో. ఇందులో నుంచి ఫస్ట్ పెరిగిన మొక్కను తీసి రీపాట్ చేశాను అనమాట. ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా రీపాట్ చేద్దామని అవి గ్రో బ్యాగ్స్ రెడీ చేసి పెట్టాము. ఇది ఫస్ట్ వచ్చిన మొక్క అనమాట. ఇంకా ఈ గ్రో బ్యాగ్స్లో కూడా ఇది చామంతి మొక్క ఎండిపోయింది.
ఎందుకో అర్థం కాలేదు. ఇంకా ఇందులో కూడా కొంచెం ఈ మొక్క అంత అయ్యాక ఈ ఆరిట్లో కూడా బంతి పూలు పెట్టేస్తాను. ఇంకా చాలా పూలు వస్తాయి, ఇంకా మనకు దేవుడికి పెట్టుకోవడానికి మన ఇంటి నుండే వాడుకోవచ్చు అనమాట. ఆ ఉద్దేశంతో ఇలా అరేంజ్ చేస్తున్నాము. కంప్లీట్ ఏంటంటే పండ్లు, కూరగాయలు, పువ్వులు అన్నీ చిన్న చిన్నగా ఆర్గనైజ్ చేసుకుంటున్నాము. అన్నీ ఒకటేసారి అంటే కాదు, బట్ కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా సెట్ చేసుకుంటున్నాం. ఇంకా అయ్యేసరికి ఒక టూ త్రీ మంత్స్ అవుతుంది మొత్తం గార్డెన్ కంప్లీట్ అయ్యేసరికి. పర్వాలేదు, మా ఆఫీస్ వర్క్ అన్నీ చూసుకుంటూ ఇవి కూడా మేనేజ్ చేస్తున్నాం అనమాట. ఇంకా చామంతి పూలు చాలా కొయ్యలేదు, వాడిపోయాయి దీనికి. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. compost వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. మళ్ళీ నేను ఆ compost తీసేసాను కాబట్టి నెక్స్ట్ ప్రాసెస్ కూడా మీకు చూపిస్తాను. మనం నెక్స్ట్ టైంకి ప్రిపేర్ చేయడం కోసం అయితే మళ్ళీ బకెట్ పెట్టామన్నమాట. ఇంకా పైనే పెడుతున్నాను టెర్రస్ గార్డెన్లో. ఇందులో మనం నిన్న గోంగూర విత్తనాలు వేసాం కదా, దీని పక్కనే పెడుతున్నాను. సో ఇక్కడ వచ్చేసి ఈ బకెట్లో ఫస్ట్ లేయర్గా కొంచెం compost వేసుకున్నాము. దీని మీద మనము కూరగాయ కానీ పండ్లవి కానీ తీసిన తొక్కులన్నీ ఉంటాయి కదా, చిన్న చిన్న కట్ చేసుకోండి. మరీ పెద్దగా వేస్తే వస్తాయి అంటారు కానీ అలా రావండి. కొంచెం చిన్నగా కట్ చేసి మనం ఇక్కడ వరకు వచ్చేదాకా ఫిల్ చేయాలి. డైలీ మనం వేస్తూ ఉంటే ఫిల్ అవుతూ ఉంటుంది. సో తర్వాత మనము ఫిల్ చేసి మూత పెట్టేసి ఒక త్రీ ఫోర్ మంత్స్ ఉంచేస్తే అలానే మనకి compost అనేది ప్రిపేర్ అవుతుంది. అది చాలా బలం అనమాట. సో నెక్స్ట్ ప్రాసెస్ కూడా స్టార్ట్ అవుతుంది, చూపిస్తాను ఎలా అవుతుంది ఏంటి అనేది.
మన ఇంట్లోనే ఇంతే సులువుగా కిచెన్ వేస్ట్తో compost చేసుకొని చెట్లకి ఇస్తే చాలా బలం అండి. చూసారు కదా ఎంత బాగా ప్రిపేర్ అయిందో. నేను మళ్ళీ కూడా compost నెక్స్ట్ ట్రిప్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో మిస్ కాకుండా చూడండి. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లైక్ చేసి మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ చేసి తెలియజేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మరో మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నెక్స్ట్ వీడియో అయితే గార్డెన్ని మళ్ళీ అప్డేట్ చేస్తున్నాము, ఇంకా కొత్తగా మార్చబోతున్నాం కదా, ఆ వీడియోస్ రాబోతున్నాయి. నెక్స్ట్ వీడియో అస్సలు మిస్ కాకండి. ఓకేనా friends, subscribe. Thank you, bye.